ఇక కొత్త చట్టాలపై మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొత్త చట్టాలు ప్రాథమిక హక్కులకు విఘాతం అంటున్నారు వినోద్. పార్లమెంట్ కమిటీ సూచనలు కేంద్రం పట్టించుకోలేదన్నారు. కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థను కేంద్రం నిర్వీర్యం చేస్తోందంటున్నారు. కొత్త చట్టాల అమలును కేంద్రం నిలిపేయాలంటున్నారు Vinod Kumar. I P C, C R P C, Indian Evidence Act చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంచిత్, భారతీయ నాగరిక సురక్ష, భారతీయ సాక్ష్య పేరుతో మూడు కొత్త చట్టాల్ని కేంద్రం రూపొందించింది. ఆ చట్టాలు ఈ అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే ఈ చట్టాల్ని నిలిపేయాలంటూ బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది.
సరే, ఏం పెట్టుకుని పెట్టింది కానీ ఇవి మూడు నువ్వు ఈ హిందీ సంస్కృతము ఎవరికి వస్తుంది? అసలు నీ హిందీ భాష రుద్దడం ఏంది మా మీద? దక్షిణ భారతదేశంలో ఇవి లింగ్విస్టిక్ స్టేట్స్. తెలుగు భాష మాది, తమిళ భాష, మలయాళం భాష, కన్నడ భాష, ఒరియా, బంగాల్, పంజాబు, తర్వాత మరాఠీ. కాబట్టి ఇది నువ్వు అసలు అంటే మీ మీ పెత్తనం మోడీ గారు ఎట్లా నడిపిండు ప్రభుత్వాన్ని అంటే వాయిస్ ఓటు మీద బిల్లులు పాస్ చేసుకునేటువంటి ఒక అహంకారపూరితంగా ఇవి తీసుకొచ్చిన నాయన, ఇది కరెక్ట్ కాదని చెప్పి మేమందరం మా పార్టీ లీగల్ సెల్ మేము ఒక సుదీర్ఘంగా లేఖ రాస్తాం. నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు దీన్ని వాయిదా వేయండి, ఇన్ అబెన్స్ పెట్టండి, నోటిఫైడ్ డేట్ని చర్చించండి.